అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్న అంశం ఏంటంటే, వెలుగులు నింపుకుంటున్న ఏడుకొండలు. మన కలియుగ దైవమైనటువంటి ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి క్రమం క్రమంగా వెలుగులు వస్తున్నాయి. అంటే మీరు అనొచ్చు, ఇంతకుముందు వెలుగులు లేవా, ఇప్పుడు ఎందుకు వెలుగులు వస్తున్నాయి అని కానీ చెప్పుకున్నట్లయితే, గత 5 సంవత్సరాల పాటు వెంకటేశ్వర స్వామి టెంపుల్ యందు ఏడుకొండల మీద అనేక అపవిత్రమైన కార్యక్రమాలు, ఒక క్రమశిక్షణ లేకుండా ధార్మికతను కోల్పోయి అందులో ఉన్నటువంటి బోర్డు సభ్యులు కానీ, దాని చైర్మన్లు కానీ, సాక్షాత్తు మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ అనేక విధాలుగా అగౌరవపరుస్తూ నియమ నిబంధనలు పాటించకుండా తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డుని అస్తవ్యస్తం చేయటం జరిగింది. అంటే పాలనలో పరిపక్వత లేకుండా, క్వాలిటీ లేకుండా, ఆలోచన లేకుండా అంతకుముందు ఉన్నటువంటి కొన్ని ఆచారాలను, కొన్ని నియమాలను, కొన్ని విధానాలను మార్చివేయటం, అన్నప్రసాదాలు కొన్ని తీసివేయటం, ఓన్లీ ఒక అన్నదాన సత్రం మాత్రమే ఉంచటం, కొన్ని రోజుల పాటు అక్కడ వ్యాపారం చేసే వాణిజ్య సముదాయాలు, హోటల్స్ అన్నింటినీ మూసివేయటం, ఈ విధంగా రకరకాలుగా అనేక విధాలుగా జరిగింది. మొన్న 2024 జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం ఆధ్వర్యంలో రావటం జరిగింది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి భక్తుడైనటువంటి వెంకటేశ్వర స్వామి అంటే తమ సొంతం అని భావించేటటువంటి వ్యక్తి అయిన నారా చంద్రబాబు నాయుడు, వెంకటేశ్వర స్వామి పాదాల చెంత జన్మించినటువంటి వ్యక్తి, వెంకటేశ్వర స్వామి యొక్క పరిసరాలలో పెరిగినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి కావటం, స్వతహాగు వెంకటేశ్వర స్వామి ద్వారా ప్రాణభిక్ష పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణభిక్ష పెట్టినాడని భావించేటటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో టీటీడీని ప్రక్షాళన చేయడం జరిగింది. మీరు అనొచ్చు, ఇంతకుముందు కూడా 3 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అదే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నిత్యం సందర్శిస్తూనే ఉన్నాడు. కానీ అప్పుడు లేని మార్పులు ఇప్పుడు ఎలా వచ్చాయని డౌట్ రావచ్చు.
కానీ అప్పుడు అనేక మంది ముఖ్యమంత్రులుగా మారినా కూడా వెంకటేశ్వర స్వామి జోలికి ఎవరూ పోలేదు. టీటీడీ దేవస్థానం సంబంధించిన విషయాల్లో కానీ అక్కడ పరిపాలనలో కానీ ఎవరూ జోక్యం చేసుకోలేదు. అక్కడ పాలనను ఎవరూ అస్తవ్యస్తం చేయలేదు. అక్కడ నిత్యం జరిగే కార్యక్రమాలు యథాప్రకారం జరుగుతూ ఉన్నాయి. కానీ 2019లో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారో అనేక రకాలుగా టీడీకి అవమానాలు జరగటం, అనేక మార్పు చేర్పులు జరగటం, అవన్నీ కూడా ఒకదాని వెంట జరిగాయి. దానివలన హిందువుల మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. సాక్షాత్తు క్రిస్టియన్ మతాన్ని ఆచరించేటువంటి జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ మతాల ప్రస్తావన అనేది కానీ ఇక్కడ దేవస్థానం గురించి చెప్తుంది కాబట్టి తేవాల్సి వస్తుంది. మతం ఏదైనా కూడా దేవుడు అందరికీ ఒకడే, ఎవరు ఆలోచన తగ్గట్టు ఎవరు పద్ధతుల ప్రకారం వాళ్ళు దేవుని కొలుసుకుంటారు. అది ఎవరి విషయంలో తప్పు పట్టడానికి అవసరం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి టీటీడీని సందర్శించినప్పుడల్లా హిందూ మత ఆచార ప్రకారం, టీటీడీ ఆచారం ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాలి. అటువంటి డిక్లరేషన్ ఇవ్వకుండా పోవటం, శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు ఒక్కరే పోయి ఇవ్వటం, అంటే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఇవ్వాలి, ఒక్కరే పోయి ఇవ్వటం, ఒకవేళ అతనికి ఇవ్వటం ఇష్టం లేకపోతే వేరే మంత్రికి అప్పచెప్పే అటువంటి చేయకుండా ప్రతిసారి కూడా ఒక్కరే పోయి పట్టు వస్త్రాలు సమర్పించటం, ఎవరు కూడా దాన్ని వ్యతిరేకించకపోవటం, ఈ విధంగా అనేక రకాల అనేక విధాలుగా భక్తుల మనోభావాలు, ప్రజల యొక్క మనోభావాలు బాగా దెబ్బతిన్నాయి. ప్రజల యొక్క మనోభావాలను ఎప్పుడు బయటికి వెళ్ళిపోతారు అందరూ, అవి సైలెంట్గానే ఉంటాయి. వాళ్ళకి అవసరార్థం అవసరం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు దాని మనోభావాలను ఓటు రూపంలో బయట పెడతారు. అట్లానే జరిగింది. సరే, ఇప్పుడు ఏమి అంత వెలుగులు పెంచుకుంటున్న ఏడుకొండలంటే, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అనేక విధాలుగా పద్ధతులు మార్చటమే కాకుండా సాక్షాత్తు ఏడుకొండలు ఆనుకొని ఉండే ఏడుకొండల స్వామి యొక్క స్థలాల్ని ప్రైవేటు వాణిజ్యానికి, హోటల్స్కి, వాటికి వీటికి ప్రైవేటు సంస్థలకు ఇవ్వటం జరిగింది. ప్రైవేటు సంస్థలకు దారాదత్తం చేయడం జరిగింది. అవి పెద్ద ఎత్తున వాటి వల్ల భక్తుల మనోభావాలు అనేక మంది స్వాములు దాని మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అదే కాకుండా టీటీడీలో ఆవరణలో ఎవరికంటే వాళ్ళకి మఠాల పేరు చెప్పి వాళ్ళకి స్థలాలు కేటాయించడం, వాళ్ళు అక్కడ దేవస్థానంకి సేవలు చేసి ప్రజలకు భక్తులకు ఉపయోగపడకుండా వ్యాపారం చేయటం, ఈ విధంగా అనేక రకాలుగా ఆరోపణలు రావడం జరిగింది. ఇంతకుముందు ఉన్నటువంటి సాక్షాత్తు మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా 7 కొండలు ఎక్కడున్నాయి, 2 కొండలే కదా అని ఆరోపణలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. తదనంతరం పరిణామాలు ఎలా మార్పులు చెందాయో అందరికీ తెలుసు. దాని గురించి ఇప్పుడు అప్రస్తుతం.
ఎప్పుడూ కూడా చంద్రబాబు, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం 1-2 సార్లు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శించుకోవటం, అదేవిధంగా అన్నదాన ట్రస్ట్కి గత 7 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ మనవడు పుట్టినరోజుకి ఒకరోజు అన్నదానానికి ఎంత అవుతుందో దానికి పూర్తిగా ఖర్చు మొత్తం వాళ్ళ ఫ్యామిలీ కుటుంబం నుంచి ఇవ్వటం, ఇవన్నీ నిత్యం జరుగుతూనే ఉన్నాయి. సరే, ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా వచ్చినటువంటి మార్పులు ఏంటంటే, గత ప్రభుత్వంలో వచ్చినటువంటి ప్రధానమైన ఆరోపణ లడ్డు కల్తీ, లడ్డులో కలిపేటటువంటి నెయ్యిలో కల్తీ జరిగిందని, అది పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. సరే, దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్ ఎంక్వైరీ జరుగుతుంది. అది క్రమేణా పూర్తి స్థాయిలో ఇప్పటికే దాదాపు నెయ్యిలో కల్తీ జరిగిందని నిర్ధారణ అయినది ప్రాథమికంగా. ఇంకా పూర్తి ఆధారాలతో సహా బయటపడేటటువంటి అవకాశం ఉంది. ఇది ప్రధానం. అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శించుకునే ప్రతి ఒక్కరికి కూడా అక్కడ వచ్చినటువంటి మార్పులు కొంత అర్థమవుతూనే ఉన్నాయి. అక్కడ అస్తవ్యవస్థ పరిపాలన ఎలా అంటే అలా ఒక క్రమపద్ధతి రావటం, అంటే విఐపి దర్శనాలు, బ్రేక్ దర్శనాలు ఒక క్రమపద్ధతి లేకుండా, వాటికి ఒక లిమిట్ అనేది లేకుండా ఇర్రెగ్యులర్గా బ్రేక్ దర్శనాలు ఇవ్వటం, ఒక బోర్డు మెంబర్ కానీ ఒక చైర్మన్ కానీ వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఇన్ని ఇన్ని లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటి బ్రేక్ దర్శనాలు ఇవ్వటం, ఆ బ్రేక్ దర్శనంలో ఉన్న లిమిట్ సంఖ్యను కాకుండా ఎంతమంది అంటే అంతమందిని వేసుకొని బ్రేక్ దర్శనం చేసుకోవటం, ఇవన్నీ మనం చూసాం. సరే, వీటన్ని ఆరోపణలు ఒక ఎత్తు. తర్వాత అక్కడ టీటీడీలో పనిచేసేటటువంటి ఉద్యోగస్తులు కూడా అన్యమతస్తులు కూడా అక్కడే ఉండి పనిచేయటం, మత ప్రచారాలు జరగటం, మత ప్రచారాలు జరుగుతున్నప్పుడు డైరెక్ట్గా అక్కడ భక్తులు పట్టుకోవటం కూడా జరిగింది. అన్యమతస్తులు ఉద్యోగాలు చేయటం అక్కడ టీటీడీ ఆవరణలో, ఇవన్నీ కూడా టీటీడీ దేవస్థానం మీద వచ్చినటువంటి ఆరోపణలు. సరే, ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు 3 పర్యాయాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా వీటి మీద అంటే వచ్చిన వాళ్ళు ఎవరు ఇక్కడ ఎటువంటి మార్పు చేర్పులు చేయలేదు, ఎటువంటి ఆరోపణలు ఎదుర్కొనలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా యథావిధిగా దాని పరిపాలన పగ్గాలు జరుగుతూ ఉన్నాయి. గత 5 సంవత్సరాలు అనేక విపరీత్యాలు జరిగాయి కాబట్టి వైపరీత్యాలు ఇప్పుడు ప్రత్యేకంగా టీటీడీ మీద దృష్టి పెట్టి మంచి మెరిట్ ఉన్నటువంటి అధికారి శ్యామలారావుని ఈవోగా నియమించి నిజాయితీపరుడైనటువంటి వ్యక్తిని బ్రహ్మనాయుడిని TV5 chairman, sorry TTD చైర్మన్గా నియమించి అనేక విధాలుగా మార్పు చేర్పులు చేయడం జరిగింది. ఎప్పుడైతే ఈవో శ్యామలరావు గారు బాధ్యతలు చేపట్టారో అనేక మార్పులు చేర్పులు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి లోపాలను సవరించి తరిగొండ ఎంగమాంబ సత్రాన్ని, అన్నదాన సత్రాన్ని అక్కడ భోజనాలు ఇంతకుముందు బాగలేవని కూడా భక్తులు అనేక ఆరోపణలు చేయటం వల్ల అక్కడ అన్నప్రసాదం కరెక్ట్గా ఉండేటట్లు దాన్ని సరిదిద్ది తర్వాత యథావిధిగా ఇంతకుముందు కూడా ప్రసాదాలు ఎట్లా పంపకం జరుగుతుందో అలా మొదలుపెట్టించి ఈ ప్రతి ఏ అయితే ఆరోపణలు వస్తాయో వాటన్నింటినీ కూడా క్రమబద్ధీకరించడం జరిగింది. ఇప్పుడు ఎవరు అక్కడ అన్యమత ప్రచారం కూడా చేయటానికి సాహసం చేయట్లేదు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు నిన్న తిరుమల పర్యటించినప్పుడు సపరేట్గా టీటీడీలో ఉండేటువంటి అందరినీ పూజారులతో సహా మొత్తాన్ని మీటింగ్ పెట్టుకొని చెప్పడం జరిగింది. మీరు టీటీడీ దేవస్థానంలో పనిచేసేటటువంటి వాళ్ళు రాజకీయంగా వాడుకోవటానికి మీకు అనేక విషయాలు చెప్తూ ఉంటారు, అవి మీరేదో పట్టించుకోకూడదు. మీరు ఇక్కడ చేస్తున్న పని మీరు నిజాయితీతో నిబద్ధతతో భక్తులకు సేవ చేస్తూ ఉండాలి అని చెప్పి వాళ్ళలో మార్పు ఆలోచన కలిగించే విధంగా వాళ్ళకి చెప్పటమే కాకుండా అన్నదాన సత్రంతో పాటుగా శ్రీవాణి ట్రస్టుతో పాటుగా ఇంకొక వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణ నిధి అనే ఒక ట్రస్టును ఏర్పాటు చేసి ప్రతి రాష్ట్ర కేంద్రంలో కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండే విధంగా అక్కడ సీఎంకి లెటర్ రాసి ఒప్పించి అక్కడ టెంపుల్ని కట్టే విధంగా ఏర్పాటు చేయాలి. ఇతర దేశాలలో కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్ని కట్టాలి. దీనికి కొన్ని నియమ నిబంధనలను ఏర్పరచుకోవాలి. ఈ టెంపుల్స్ని ఈ విధంగా బాగా డెవలప్ చేయాలి. వెంకటేశ్వర స్వామి యొక్క ఆస్తులను కాపాడుకోవాలి అని చెబుతూ గత ప్రభుత్వ ఆధ్వర్యంలో ఎప్పుడైతే ఈ హోటల్ ఒబరాయ్ హోటల్కి ఇంకా 2 ప్రైవేట్ సంస్థలకి, హోటల్ ఒబరాయ్కి 10.5 ఎకరా, 20 ఎకరాలు, ఇంకొక సంస్థకి 10.5 ఎకరా, ఇంకొక సంస్థకి 5 ఎకరాలు కేటాయించినప్పుడు వాటిని ఇప్పుడు ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది పూర్తిగా. చూడండి, ఒక అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని దాన్ని రద్దు చేసేటప్పుడు కూడా ఎలా ఉంటుందో చూడండి. హోటల్ ఒబరాయ్ మేనేజ్మెంట్తో మాట్లాడి ఇక్కడ ప్రజల సెంటిమెంటు, వెంకటేశ్వర స్వామి ఆస్తుల దగ్గర ఎవరు ఎటువంటి వ్యాపారాలు, వాణిజ్య వ్యాపారాలు చేయకూడదు, కాబట్టి మీకు అవసరమైనటువంటి పొలం, స్థలం మేము రాష్ట్రంలో ఎక్కడ కావాలన్నా ఇస్తాము, కాబట్టి దీన్ని రద్దు చేయాలనుకుంటున్నాము, దీనికి మీరు సహకరించండి అని వాళ్ళకి చెప్పి వాళ్ళని ఒప్పించి వాళ్ళ మద్దతుతోనే ల్యాండ్ రద్దు చేయడం జరిగింది. అది టాలెంట్ అంటే. అంతేగాని బలవంతంగా రద్దు చేసి అటువంటి విషయాలు చేయకూడదు. ఎందుకంటే వాళ్ళకి రూల్స్ ప్రకారం స్థలం కేటాయించారు కాబట్టి వాళ్ళని మెప్పించి ఒప్పించి దీన్ని రద్దు చేయడం జరిగింది. ఇది ప్రజల సెంటిమెంట్ అని. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ఆస్తులు ఎవరు ఆక్రమించినా, ఎవరు దుర్వినియోగం చేసుకున్నా ఒప్పుకునేది లేదు.
ఇక్కడ చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలో ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, హిందూ దేవాలయాలలో ఇతర మతస్థులు ఎవరూ కూడా పని చేయకూడదు, ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ను మొత్తం వేరే మార్గాలకి పంపిస్తాము. అదేవిధంగా ముస్లింలు కానీ క్రిస్టియన్స్ మతస్థుల సంబంధించిన ఆశ్రమంలో కానీ దేవాలయాల్లో కానీ హిందువులు ఎవరూ కూడా పని చేయకూడదు అని చెప్పడం కూడా కొంత ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఇంతవరకు చంద్రబాబు నాయుడు నోటి మాట గత 3 పర్యాయాలు ఉన్నా కూడా టీటీడీలో దాని జోలు ఎవరూ పోలేదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు దాని గురించి ప్రస్తావించడం కూడా ఒక అతనిలో వచ్చినటువంటి మార్పు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వెంకటేశ్వర స్వామిని విపరీతంగా ప్రేమించి విపరీతంగా భక్తిభావంతో కూడినటువంటి చంద్రబాబు నాయుడు గారు టీటీడీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయడానికి సిద్ధపడినట్లు తెలుస్తున్నది. అదేకాకుండా కొన్ని విషయాలు మాట్లాడుతూ తిరుమలలో అన్నదాన ప్రసాదం ఎన్టీ రామారావు ప్రవేశపెట్టారు. అదేవిధంగా తిరుపతిలో హాస్పిటల్స్లో ప్రాణదాన ట్రస్టును నేను ఏర్పాటు చేశాను. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి వల్ల ప్రజలకి అనేక రకాలుగా సేవ చేస్తూ ఉన్నాము. ఇవన్నీ మరుపురాని సంఘటనలు. కాబట్టి దీనిగా అభివృద్ధి పొందజేసి భక్తి భావనలతో దేవునికి సేవ చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఒకప్పుడు వాటర్ లేక కొన్ని రోజుల పాటు గుడిని మూసివేద్దామని పూజారులు ప్రస్తావించినప్పుడు నేను అరిసి వాటిని వారించడం జరిగింది. ఎల్ఎన్టీ సంస్థతో మాట్లాడి కళ్యాణంను ఏర్పరిచి దాదాపు ఒక 2-3 నెలల్లోనే వాటర్ వచ్చే విధంగా తెలుగుగంగ అక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ సమస్యను పరిష్కరించడం జరిగింది. అదే కానీ జరిగి ఉంటే అది చరిత్రలో ఒక చీకటి అధ్యాయం అయిపోయి ఉండు అని చెప్పడం జరిగింది. ఈ సంఘటనలన్నీ కూడా తిరుమల కొండకు టీటీడీ దేవస్థానానికి మంచి వెలుగులు నింపుతున్నట్టు చెప్పుకోవచ్చు. ఇది ఈ వీడియోలోని సారాంశం. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహాన్ని మాకు అందించండి. నమస్కారం, ధన్యవాదాలు.